వంద ప్లాట్లు వచ్చినాయి. ఇరవై మూడు లేఅవుట్లకు సంబంధించి వచ్చినాయి. అవి కూడా అంటే ఎన్ని మండలాలు? దాదాపు పది మండలాలు, అంతేనా? ముప్పై ఎనిమిది మండలాలు అంటే పది మండలాల నుంచి వచ్చినాయి. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఒక పక్క జాయింట్ కలెక్టర్ వీసీ గారు, ఒక పక్క బ్రహ్మాండమైనటువంటి మా స్టాఫ్ రెవెన్యూ కానివ్వండి, అదే రకంగా టౌన్ ప్లానింగ్ కానివ్వండి, ఇంత చెబుతుంటే ఇంకా కొత్త లేఅవుట్లు వేస్తున్నారు, దొంగ లేఅవుట్లు. నిన్న వింజమూరులో రెండు వేశారు. ఇంకొక మండలం వరికుంటపాడు మండలం, వాళ్ళ ధైర్యం ఏంది? ఇంత దూరం రారు, మమ్మల్ని చూడరు. ఎనభై ఎకరాలు వేసాడు ఒక ఆయన, మరి ఇంకొక ఇరవై ఎకరాలు వేస్తున్నాడు. మిమ్మల్ని అసమర్థులు అనుకుంటున్నారా? కాదు, మంచితో ఇప్పుడు దాకా చెప్పాం, మేము కొట్టలేక కాదు, ప్రతి లేఅవుట్ కొట్టేయగలం. అధికారం మాకుంది, మా వీసీ గారికి ఉంది, మా స్టాఫ్కి ఉంది. కానీ మధ్యరకం కుటుంబీకులు ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా వెయిట్ చేశాం. అందరం పీడిఓలు రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ శాసనసభ్యులు మా సపోర్ట్గానే ఉన్నారు. మొన్నైతే చంద్రబాబు నాయుడు గారు వన్ సైడ్ చెప్పారు, ఉదయగిరి సురేష్ గారు వన్ సైడ్ మాట్లాడారు, ప్రశాంత్ రెడ్డి గారు వన్ సైడ్ మాట్లాడారు, కావ్య కృష్ణారెడ్డి గారు కూడా వన్ సైడ్ మాట్లాడుతున్నారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా వన్ సైడే ఉన్నారు. ఇట్లా రోల సీతారెడ్డి కానీ అందరూ కూడా ఎల్ఆర్ఎస్ చేసుకోవాల్సిందే. అయినా అక్టోబర్ ముప్పై మూడు దాదాపు వచ్చేసింది చివరి గడువు. నాలుగు వందల ముప్పై ముప్పై రెండుకి ముప్పై రెండు కదమ్మా, ముప్పై ఏడు లేఅవుట్లకు గాను ఇరవై మూడు లేఅవుట్లు వంద ప్లాట్లు వచ్చినాయంటే ఎన్ని మీ ధైర్యం నాకు అర్థం కావట్లేదు. మీ వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు? ఎవరున్నా వదిలే ప్రశ్నే లేదు. అతి త్వరలో లేఅవుట్లు కొట్టబోతున్నాం, అతి త్వరలో లేఅవుట్లు ధ్వంసం చేయబోతున్నాం. అన అనప్రూవ్డ్ లేఅవుట్లు మీ వెనక ఎవడున్నా భయపడే ప్రశ్నే లేదు. ఇది వైసీపీ ప్రభుత్వం కాదు, కాదు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో పనిచేసే ప్రభుత్వం. ఇప్పుడు దాకా మంచిగా చెప్పు చూసా, ఇంకా మంచిగా ఉండదు. ఎవరు లెక్క లేకుండా ఉన్నారు. ఇప్పటికీ చెప్తున్నాం, గౌరవిస్తున్నాం. రెండు మూడు రోజుల్లోనే తొందరగా అప్లై చేసుకోకపోతే అతి త్వరలో తీవ్ర పరిణామాలు ఉంటాయి. లేఅవుట్లు, అక్రమ లేఅవుట్ల మీద తీవ్ర పరిణామాలు ఉండబోతున్నాయి. ఇంత చెప్తుంటే నిన్న వింజమూరులో వీళ్ళు లేఅవుట్లు ఇస్తారా? వీళ్ళకి కరెంట్ ఇస్తారా అధికారులు? ముందు ఎవరు కరెంట్ ఇచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏ ఏ ఇచ్చాడో సస్పెండ్ చేయిస్తాం. ఏ పంచాయతీ అధికారి చూస్తా గమ్ముకుంటాడో అతను సస్పెండ్ చేయిస్తాం. చూస్తూ గమ్ముకుండేదాన్ని మేము దద్దమ్మలం కాదు. ఎందుకని అవకాశం ఇచ్చాం. ఎల్లకాలం అవకాశం ఇవ్వం. మీ మంచి కోసం, మీ ప్లాట్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉండాలని తగ్గించి ఏడు పర్సెంట్ ఇచ్చి మిమ్మల్ని బతిమలాడుకుంటుంటే లెక్కలేనితనంగా ఉంటారని అడుగుతున్నా. ఈ విషయంలో వెనకాడే ప్రశ్నే లేదు. ఇప్పటికైనా చెబుతున్నా, మర్యాదగా అప్లై చేసుకోండి, మీ భవిష్యత్తుని కాపాడుకోండి. మీ ప్లాట్ భవిష్యత్తుని కాపాడుకోలేకపోతే ఏ లేఅవుట్లు రేపు కొడతామో ఆ లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ చేసే ప్రశ్నే లేదు. వాటిని ఇంకా మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్లై చేసుకునే ప్రశ్నే లేదు. ఏ పగలబోయే కొట్టబోయే లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ ఇచ్చే ప్రశ్నే లేదు. కఠినంగా చెప్తున్నాం. మరొక్కటి, మధ్యలో వాగులు వంకలున్నా, గవర్నమెంట్ స్థలాలు వాటిలో కలుసున్నా, దాంట్లో ఎంత పెద్దవాళ్ళు ఆ లేఅవుట్ వేసున్నా వాటిని ఎల్ఆర్ఎస్ చేయబడదు. గవర్నమెంట్ స్థలం ఉంటే తిరిగి గవర్నమెంట్ మీ స్వాధీనం చేసుకుంటాం. వాగులు వంకలుంటే తిరిగి స్వాధీనం చేసుకుంటాం. అటువంటి ఎల్ఆర్ఎస్ చేయబడవని కూడా తెలియజేస్తున్నా. కఠినంగా ఉండబోతున్నాం, దీంట్లో రాజీ లేదు. ఇప్పటికైనా రెండు మూడు రోజులు అర్జెంటుగా అప్లై చేసుకుంటే మీరు సేవ్ అవుతారు. లేఅవుట్ యజమానులు చెప్తున్నా, లేఅవుట్ వేసినటువంటి వాళ్ళకి చెప్తున్నా, కేవలం డబ్బు సంపాదనే కాదు, మీరు అమ్మిన వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకోవాలి, వాళ్ళ చేత చేయించుకోవాలి, మీరు చేయాలి. లేని పరిస్థితుల్లో ఇంకా మాటలే లేవు. ఇదే లాస్ట్ ప్రెస్ మీట్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేయటం. ఇంకా అక్రమ లేఅవుట్ని ధ్వంసం చేయటమే మార్గం. ధ్వంసం చేసిన లేఅవుట్ని తిరిగి ఎల్ఆర్ఎస్ చేసే ప్రశ్నే లేదు. ఇది కఠినమైన నిర్ణయం తీసుకోబోతున్నాం.
ధ్వంసం చేస్తాం, చేసి తీరుతాం. కొత్తగా ఎవరు వేస్తున్నారో, ఎవరైతే కరెంట్ ఇచ్చారో అక్కడుండే ఎవరైతే ఇచ్చినటువంటి ఇంజనీర్లు, డిఈలు, ఏఈలు, పంచాయతీ సెక్రటరీలు అందరిని కూడా సస్పెండ్ చేస్తాం. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
Nellore S K M B Motors showroom Vespa Aprilia షోరూంలో దసరా సందర్భంగా బంపర్ ఆఫర్లు. ఈ నెల ఇరవైవ తేదీలోపుగా వెస్పా ఆప్రిలియా బుక్ చేసుకున్న కస్టమర్లకు ఇరవై వేల రూపాయల వరకు భారీ డిస్కౌంట్. మీ పాత స్కూటర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం. స్పాట్ ఫైనాన్స్, స్పాట్ డెలివరీ సౌకర్యం. పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల డౌన్ పేమెంట్ కడితే చాలు, బైక్ మీ సొంతం. ఈ ఆఫర్ nellore, గూడూరు షోరూమ్స్ లో కూడా లభిస్తుంది. nellore టీడీపీ ఆఫీస్ ఎదురుగా mini bypass road. Phone seven double three double one double one two zero eight. Gudur C R Reddy కళ్యాణ మండపం ప్రక్కన సాయిబాబా గుడి దగ్గర. Phone number nine zero three zero two nine triple two eight.